అందరికీ నమస్తే. ఇప్పుడు మీరు చూస్తున్నది గారెలు. ఈ గారెలు ఏం గారెలు అని అనుకుంటున్నారా? తీపి మినపగారెలు. ఇది అమ్మమ్మ కాలం నాటి చేసే గారెలు అన్నమాట. మా ప్రాంతంలో అయితే తీపి వడలు అని కూడా అంటారు. వ్రతాలకి, నోములకి, మరికొన్ని పండుగలకి ఈ గారెలు అయితే తప్పకుండా చేస్తారు. ఈ గారెలకి చిల్లు పెట్టుకోవచ్చు, లేకుంటే చిల్లు లేకుండా కూడా ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. ముందుగా అయితే మినపగుండ్లని 2-3 సార్లు శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. ఒక 3 గంటల పాటు నానితే సరిపోతుంది. 3 గంటలు అయ్యాక మినపగుండ్లలోని నీళ్ళన్నీ వంపేసి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకోవాలి. దానితో చాలా కొద్దిగా సాల్ట్ వేసుకొని మిక్సీకి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకునేటప్పుడు వాటరు ఎక్కువ వేయకుండా చాలా మెత్తగా అలాగే గట్టిగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలో సగం దాకా తీసి పక్కకు పెట్టుకోవాలి. మిగిలిన సగం పిండిని జార్లో అలాగే ఉంచేసి ఇప్పుడు అందులో పొడి పొడిగా ఉండే బెల్లాన్ని వేసుకోవాలి. అంటే తురిమిన బెల్లాన్ని వేసుకొని ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ బెల్లం వేయడం వలన పిండి అంతా చాలా పల్చగా అయిపోయినట్లు మనకు కనిపిస్తుంది. కానీ మీరు ఏమీ కంగారు పడాల్సిన పని లేదనమాట. ఇప్పుడు చూడండి ఎంత పల్చగా ఉందో, స్పూన్తో ఎత్తి చూపిస్తున్నాను కదా. ఇప్పుడు ఇందులోకి ఇందాక గిన్నెలో ఒక పక్కకు పెట్టుకున్నాం కదా మామూలు మినపపిండిని, అది వేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. అలా గ్రైండ్ చేసుకున్నా కూడా ఒకవేళ మీకు కొద్దిగా పల్చగా ఉందని అనిపిస్తే మీ దగ్గర బియ్యపిండి కానీ ఉంటే ఒక 2 స్పూన్లు బియ్యపిండిని ఇందులోనే వేసి ఒకసారి గ్రైండ్ చేసుకోవచ్చు. అప్పుడు పిండి ఇంకాస్త గట్టి పడుతుంది. బియ్యపిండి లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టి ఒక 20 మినిట్స్ అయినాక బయట తీసి మళ్ళీ గారెలు కూడా చేసుకోవచ్చు అనమాట. ఇవైతే పాకం పెట్టే పని లేకుండా చేసుకోవచ్చు. ఇది అమ్మమ్మల కాలంలో ఈ విధంగానే చేసేవారనమాట. ఈ పిండిలో బెల్లం వద్దనుకుంటే పంచదార కూడా వేసుకోవచ్చు. కాకపోతే బెల్లం వేసుకునేటప్పుడు తీపి చూసి అలాగే ఎక్కువ వేశారంటే పిండి చాలా పలచబడుతుంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా కొద్ది కొద్దిగా బెల్లం వేసుకునేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ హీట్ అయ్యింది. ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని ఒక కవర్ తీసుకొని కవర్పై నీటిని అద్ది చిన్న చిన్న ఉంటలుగా చేసుకొని గారెలు ఈ విధంగా ఒత్తుకొని వేసుకోవాలి. మీకు చిల్లు అవసరం అనిపిస్తే పెట్టుకోండి, వద్దనుకుంటే కూడా అలాగే గారెలు చేసుకోవచ్చు అనమాట. మనము చిల్లు లేకుండా చేసిన గారెలు అయితే అరిసెల్లాగా వస్తాయి. ఇక స్టవ్ అయితే హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఆయిల్ కాగే వరకు మాత్రమే హై ఫ్లేమ్లో ఉండాలి. గారెలు కాలేటప్పుడు మాత్రము లో ఫ్లేమ్లోనే ఉండాలి. ఎందుకంటే బెల్లం వేసినందువల్ల కలరు తొందరగా మారిపోతుంది. గారెలు వేశాక కూడా ఒక నిమిషం పాటు అలాగే ఉంచాలి, వెంటనే తిప్పకూడదు. కింది వైపు అంతా కాలింది అని అనిపించాకే ఇంకోవైపు తిప్పుకోవాలి. గారెలు సునాయాసంగా చేసేవారికైతే ఇది చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. ఇంకా కాస్త గారెలు వేసేకే కష్టపడే వాళ్ళకైతే ఇది కష్టమనే అనిపిస్తుంది. కాకపోతే పాకంతో ఏమాత్రం పని లేకుండా ఈ గారెలు చేయడము నాకైతే చాలా ఈజీ అనమాట. ఇప్పుడు చూడండి, రెండు వైపులా కాలిపోయిన ఒక గారె తీసుకొని ఇంకో గరిటితో చూపించిన విధంగా గారెను ప్రెస్ చేశారంటే దానిలో ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ అంతా వచ్చేస్తుంది అనమాట. ఇలా ప్రతి ఒక్క గారె తీసుకొని ఒక ప్లేట్లో చల్లారబెట్టుకోవాలి. ఇలా చల్లారబెట్టుకోవడం వల్ల 2-3 రోజుల పాటు గారెలు నిల్వ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.